హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఎంతో ఆతృతను ప్రదర్శించే అంటే భయాన్ని కలిగి ఉండే రాసులు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మానసిక గందరగోళం, సత్వర నిర్ణయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈ రాశి ఫలాలు ఉన్నవారు. వీళ్ళు తక్షణ భయాందోళనకు గురవుతుంటూ ఉంటారు. ఏ సమయంలో అయినా ఎటువంటి కారణం లేకుండా ఆందోళన చెందుతూ ఉంటారు. సో జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని ప్రత్యేకమైన రాశి చక్రాలు ఇటువంటి ఆతృతను, గందరగోళాన్ని ప్రదర్శించేవిగా ఉన్నాయి. ఈ వీడియోలో ప్రధానంగా మూడు రాశుల గురించి, అంటే ఈ కోవకు చెందినవిగా మూడే మూడు రాశులు ఉన్నవి. సో ఈ మూడు రాశి చక్రాలు చెందిన వ్యక్తులు ఏ పరిస్థితుల్లో అయినా అధిక భయాందోళనకు గురవడంతో పాటు ఈ భయాందోళన కారణంగా వారి జీవితాల్లో గందరగోళాన్ని నెలకొనే అవకాశాలను ఏర్పాటు చేసుకుంటారు. సో ముందుగా మానసిక గందరగోళం, సత్వర నిర్ణయాలు కేర్ ఆఫ్ అడ్రస్ కొండే రాశి చక్రాల్లో మేషరాశి. మేషరాశికి చెందిన వ్యక్తులు వారి మార్గంలో ఎల్లప్పుడూ నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి సుముఖతను చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి నాయకత్వ పోకడలు ఎక్కువగా ప్రదర్శించాల్సిన సందర్భాల్లోనే తరచుగా గందరగోళానికి గురవుతుంటారు. ఎటువంటి ప్రతికూల పరిస్థితులనైనా ఎదుర్కొనే తత్వం ఉన్న వ్యక్తులుగా పేరు గడించిన ఈ మేషరాశి వ్యక్తులు ఫలితాల గురించిన ఆలోచనలు తీవ్రంగా కలిగి ఉంటారు. మరొక వైపు నాయకత్వం కోల్పోయే పరిస్థితి తలెత్తినా లేదా ఇతరులు తమపై ఆధిపత్యాన్ని ప్రదర్శించినా అస్సలు సహించలేరు. ఇక రెండో రాశి చూస్తే మిథున రాశి. ఈ మిథున రాశికి చెందిన వ్యక్తులు ఏ పరిస్థితుల్లో అయినా నిలకడగా ఉండగలిగే వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ ఓర్పు, సహనం కోల్పోయిన పక్షంలో ప్రతికూల అంశాల పట్ల అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మిథున రాశికి చెందిన వ్యక్తులు ఎక్కువగా సత్వర నిర్ణయాలు, సత్వర ఫలితాల మీదనే ఎక్కువ దృష్టిని కలిగి ఉంటారు. దీని ద్వారా వీరిలో అసహనం, గందరగోళం అనే అంశాలు సర్వసాధారణంగా ఉంటాయి. ఏ విషయంలో అయినా వేచి చూడడం అంటే వీరికి చిరాకుగానే ఉంటుంది. క్రమంగా సొంత వారి నుండి కొన్ని ప్రతికూల సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. అంటే సొంత వారి నుంచే వీళ్ళకి అనుకూలత ఉండదు. ఇక మూడో రాశి చూస్తే కన్యరాశి. కన్యరాశికి చెందిన వ్యక్తులు సాధారణంగా చివరి నిమిషంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
వీరు ఎంత గొప్ప ప్రణాళికబద్ధమైన జీవనాన్ని గడపాలని భావించినా కూడా సమయానుసారం కొన్ని పనులను చేయలేక గందరగోళానికి గురవుతూ ఉంటారు. ఈ వ్యక్తులు తమ జీవితం నందు ఏ విషయమునైనా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు. మరోవైపు వారి గృహ సమావేశాలను నిర్వహించడంలో సిద్ధహస్తులుగా ఉంటారు. కానీ సమయపాలన నిర్వహించలేనప్పుడు ఆందోళనకు గురవుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాశి చక్రాలు, ఈ మూడు రాశి చక్రాల వాళ్ళు ఇలా ఉంటారని చెప్పబడుతుంది. ఇది astrology నిపుణులు చెబుతున్న విషయం. Thank you for watching friends.